కాదు, అయినాక మళ్ళీ ఫార్మల్గా చేస్తాం. అదేవిధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన ఉదయభాను గారు జగ్గయ్యపేట శాసనసభ్యుడిగా రెండుసార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఫోటో తీసుకున్నాక మీరు అంతా చేస్తారు. 2014-19 తర్వాత 2019-24 వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలా రోసయ్య గారిని రాలేదు, చూసుకో, ఇది తీసుకో, ఆయన పక్కన పెట్టు. విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు, వారి సతీమణి ఆవనపు భావన గారు, వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా. సారీ, కొంచెం పక్కన చేతికి ఇచ్చేయండి, చేతికి ఇచ్చేసి. అదేవిధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి, సారీ రవిశంకర్ గారు కమ్. నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు. రాజశేఖర్.
మీరు చూడగానే
మీరు రాత్రి కూడా రాజశేఖర్ అంటే అదేంది రవిశంకర్ ఇది రాజశేఖర్ అన్న.
అంటే తెప్పించు.
ఒకటి వెనక 7 అడుగులు.
రెడీగా బఫర్లు పెట్టవలసింది.
లేవు సార్, ఇప్పుడు లేవు సార్.
తెప్పించు.
అన్వాంటెడ్ వాళ్ళందరికీ లభిస్తే చాలా
ఎగ్జాక్ట్గా అడుగుతున్నారు వాళ్ళు, అడుగుతున్నారు.
ఓకే.